నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో అడవి ప్రాంతం చాలా తక్కువగా ఉంటుంది. అలాగే కువైట్ లో అడవి జంతువులు చూడాలన్నా సరే మనం చూడలేము. కానీ కువైట్ లో ఎర్ర నక్కల ఉనికిని అధికారులు కనుగొన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ లో తొలిసారిగా అడవి జంతువులలో ఎర్ర నక్కల ఉనికిని పర్యావరణ శాఖ కనుగొంది. కువైట్ దేశంలోని ఆల్జుడా ఇలియాత్ ప్రాంతంలో పర్యావరణ శాఖ ఏర్పాటు చేసిన రహస్య కెమెరాలో నక్కను పోలిన స్థానిక అరబిక్ పేరు హాల్ ఉస్ని అని పిలువబడే అరుదైన జీవి కనుగొనబడింది. అలాగే ఈ యొక్క జీవులు జూడా ఇలియాతులో తమ ఉనికిని చాటుకుంటూ ఉన్నాయని చెప్పి అధికారులు గమనించారు. అరేబియన్ రెడ్ ఫాక్స్ అని పిలువబడే ఇవి Oman, Kuwait, Syria, Jordan, Saudi Arabia మరియు యెమెన్ దేశాల్లో ఎక్కువగా కనిపిస్తాయి. కువైట్ లో కూడా కువైట్ దేశ చరిత్రలో తొలిసారిగా అయితే ఎర్ర నక్కలు కనపడ్డాయి. అలాగే కొంతమంది కువైటీ పౌరులు కూడా వీధుల్లోకి కూడా ఈ యొక్క ఎర్ర నక్కలు వస్తూ ఉన్నాయని చెప్పి వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెడుతూ ఉన్నారు. అలాగే ఈ యొక్క ఎర్ర నక్కలను గాని మీరు చూసి ఉంటే గాని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, ప్రస్తుతం అరుదైన జీవిని కువైట్ లో పర్యావరణ శాఖ కనుగొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.